అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూసే అవకాశం ఉంది. కానీ వారు కావాలని చేయలేదని తెలుసుకుంటారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో గొడవ పడకుండా చూసుకోవాలి. ఈరోజు ఆర్థిక ఆస్తి వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా ఉత్తమం. కొందరు బంధువుల వల్ల మోసపోయే అవకాశం కూడా ఉంది. చేపట్టిన పనులన్నీ కూడా నిదానంగా సవ్యంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు కూడా ఉన్నాయి. కొందరు సన్నిహితులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతోటి కొత్తగా అపార్థాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. చేపట్టిన పనులు సవ్యంగా సకాలంలో పూర్తవుతాయి. కొందరు మిత్రుల నుంచి కొద్దిగా ఇబ్బందులుంటాయి. ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుముఖం పడతాయి. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు కొద్ది శ్రమతోటి నెరవేరుతాయి. ఉద్యోగ జీవితం అయితే సాదాసీదాగా సాగిపోతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు అయితే ఒక కొలిక్కి వస్తాయి. అవసర సమయాల్లో బంధుమిత్రుల సహాయ సహకారాలు అయితే అందిస్తారు. బంధుమిత్రులతోటి చిన్నపాటి వివాదాలు అయితే పరిష్కారం అవుతాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు అందుతాయి. ప్రతిఫలాలు కూడా అందుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు ప్లాన్ చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతోటి కాలక్షేపం చేస్తారు. ఇతరులకు మేలు జరిగే పనులు కూడా చేస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యం అనుకూలంగా సాగిపోతుంది. చేపట్టిన పనులన్నీ సజావుగా సాగిపోతాయి. ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉన్నప్పటికీ అనవసర ఖర్చుల వల్ల ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇంటా బయట బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. పిల్లలకు చదువుల మీద శ్రద్ధ పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి విహారయాత్ర చేయడం జరుగుతుంది. వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. ఈ రాశివారు ఈరోజు చూసినట్లయితే కనుక రాత్రిపూట మరి 5 లవంగాలు ఒక వెండి గిన్నెలో, చిన్ని వెండి గిన్నెలో లేదా రాగి గిన్నెలో 5 లవంగాలు పచ్చకర్పూరము తీసుకొని మరి దీపంలో వేసి ధూపం వేయాలి. ఇలా చేయటం వలన అప్పుల బాధ ఎవరికైతే ఉందో ఈ రాశి వారికి అది తొందరగా తొలగించబడుతుంది. ఆ తర్వాత కనుక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. మరి ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మరి లక్ష్మీదేవికి ఎదురుగా మీరు ఈరోజు పసుపు గవ్వలను ఉంచండి. పూజ ఇలా చేయడం ద్వారా మీకు ధనలక్ష్మి యోగం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఎవరైతే శత్రువులు ఉన్నారో ఈ రాశి వారికి, వారు మిత్రులుగా మారాలన్నా, వారు చేసేటటువంటి మరి చెడు ప్రయోగాలు ఏమన్నా ఉన్నా కూడా మీకు చేరకుండా ఉండాలంటే కనుక ఈరోజు మీరు గోమతి చక్రాలు తీసుకోవాలి. రెండు గోమతి చక్రాలు తీసుకొని శత్రుల పేర్లను గురించి ఆలోచించుకుంటూ చక్కగా మీరు ఆ యొక్క రెండు గోమతి చక్రాలను కూడా నిప్పుల్లో పడేసి కాల్చేయాలి. ఇలా చేయటం ద్వారా శత్రుల నుండి ఎలాంటి హాని అనేది రాశి వారికి దరి చేరదు, అంతా శుభప్రదంగా ఉంటుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 30 మరియు లక్కీ కలర్ అయితే మరి బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.